అందరికీ నమస్కారం. ఒకప్పుడు దేశ రాజకీయాలకి కేంద్ర బిందువుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తన ఉనికి కోసమే పోరాడాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? ఓ విశ్లేషణ ఆధారంగా అసలు పార్టీ పతనానికి కారణాలేంటి, మళ్లీ నిలదొక్కుకోవాలంటే ఏం చెయ్యాలి అన్న విషయాల్ని కాస్త లోతుగా చూద్దాం. అవును, ఈ విశ్లేషణకు మూలమైన ప్రశ్న ఇదే. ఆలోచించండి, వందేళ్లకు పైగా చరిత్ర ఉంది. ఏకంగా స్వాతంత్ర పోరాటాన్ని నడిపించిన వారసత్వం. మరి ఎంతటి గొప్ప చరిత్ర ఉన్న పార్టీ ఈరోజు తన ఉనికి కోసమే ఎందుకు పోరాడుతోంది? సరే, ముందుగా కాంగ్రెస్ పార్టీ చరిత్ర చూస్తే దాని వారసత్వం గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సిందేముంది? గాంధీ, నెహ్రూ లాంటి మహానుభావులు నడిపిన పార్టీ ఒకప్పుడు దేశ రాజకీయాలను శాసించింది. కాని ఆ వైభవం కాస్తా ఇప్పుడు ఇలాంటి ఒక పోరాటంగా ఎందుకు మారింది? అయితే ఈ పతనమనేది ఏదో ఒక్క రాత్రిలో జరిగిపోయింది కాదు. ఈ విశ్లేషణ ఏం చెప్తోందంటే, ఇదొక పెద్ద మహావృక్షం తన వేళ్లని నెమ్మదిగా కోల్పోయినట్టుగా జరిగిందన్నమాట. అసలు పార్టీ తన పునాదిని, తన అసలు స్వభావాన్ని మెల్లమెల్లగా ఎలా కోల్పోయిందో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఈ విశ్లేషణలో ముందుగా వేలెత్తి చూపించేదేంటంటే పార్టీ పునాదుల్లోనే ఉన్న సమస్యలు. అంటే కొన్ని సంస్థాగత లోపాలు పార్టీని లోపలి నుంచే చెదపురుగుల్లా ఎలా బలహీనపర్చాయో చూద్దాం. ఒకప్పుడు చూస్తే కాంగ్రెస్ పార్టీకి అసలైన బలం రాష్ట్రాల్లో ఉండే బలమైన నాయకులే. కాని రానురాను పరిస్థితి పూర్తిగా తలకిందులైపోయింది. అధికారం మొత్తం ఢిల్లీలో ఒకేచోట కేంద్రీకృతమైపోయి ఒక రకమైన హైకమాండ్ కల్చర్ మొదలైంది. అసలు ఈ హైకమాండ్ కల్చర్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే రాష్ట్రాధ్యక్షుణ్ణించి స్థానిక అభ్యర్థి వరకు ప్రతి చిన్న నిర్ణయానికి ఢిల్లీ వైపు చూడటమే. దీనివల్ల ఏమైందంటే గ్రౌండ్ రియాలిటీతో సంబంధం లేని నాయకత్వం పెరిగిపోయింది. ప్రజలకు సేవ చేసేవాళ్లకన్నా ఢిల్లీని మెప్పించేవాళ్లకే ఎక్కువ ప్రాధాన్యత దక్కిందనమాట. ఇక దీని ఫలితమేంటో తెలుసా? పార్టీ తన సొంత నాయకుల్నే కాపాడుకోలేకపోయింది. పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యమనేది లోపించడంతో చాలామంది సమర్థులైన నాయకులు కూడా తమకు సరైన గౌరవం, గుర్తింపు లేదని తీవ్ర నిరాశకు లోనయ్యారు. సరే, కేవలం ఈ సంస్థాగత లోపాలే కాదు, నాయకత్వ స్థాయిలో ఉన్న గ్యాపు, అలాగే ప్రజలతో సరిగ్గా కనెక్ట్ అవ్వలేకపోవడం, ఇవి కూడా పార్టీని బాగా వెనక్కిలాగాయి. ఈ లోపలి సమస్యల వల్ల పార్టీకి ఎంత పెద్ద నష్టం జరిగిందో చెప్పటానికి ఈ పేర్లు చాలు. జ్యోతిరాదిత్య సింధియా, హిమంతా బిస్వ శర్మ, వీళ్ళిద్దరూ తమ తమ రాష్ట్రాల్లో మంచి పట్టున్న బలమైన నాయకులు. వాళ్ళు పార్టీని వదిలి వెళ్ళిపోయారు. ఇది కేవలం నాయకులను కోల్పోవడమే కాదు, ఒక రకంగా భవిష్యత్తును కోల్పోవడం లాంటిది. ఇప్పుడున్న రాజకీయాల్లో కమ్యూనికేషన్ అనేది ఒక యుద్ధంలాంటిది కదా. ప్రత్యర్థులేమో టెక్నాలజీని వాడుకుని ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. కాని కాంగ్రెస్ మాత్రం ఇంకా పాత పద్ధతుల్లోనే ఉండిపోయి వెనకబడింది అని ఈ విశ్లేషణ స్పష్టంగా చెప్తోంది.
ఈ విశ్లేషణలో ఇంకో ముఖ్యమైన ప్రశ్న కూడా ఉంది. అదేంటంటే, దేశంలో నిరుద్యోగం, ఆర్థిక వ్యవస్థ లాంటి పెద్ద పెద్ద సమస్యలున్నాయి కదా, వీటికి కాంగ్రెస్ దగ్గరున్న విజన్ ఏంటి? కేవలం ప్రభుత్వాన్ని విమర్శించడం మాత్రమే కాదు, ప్రజలకు ఒక నమ్మకమైన ప్రత్యామ్నాయాన్ని చూపించడంలో పార్టీ ఫెయిల్ అవుతోంది. ఇక పార్టీలో పైస్థాయిలో ఉన్న ఈ సమస్యల ప్రభావం సహజంగానే కింది స్థాయి కార్యకర్తల మీద కూడా పడింది. ఏ పార్టీకైనా కార్యకర్తలే కదా అసలైన బలం, వెన్నెముకలాంటి వాళ్లు. కానీ వాళ్లకే సరైన డైరెక్షన్ లేకపోయేసరికి వాళ్లు కూడా డీమోరలైజ్ అయిపోతున్నారు. ఇది పార్టీ పునాదులనే బలహీనపరుస్తోంది. సరే, ఇప్పటిదాకా మన సమస్యల గురించి మాట్లాడుకున్నాం. మరి పరిష్కారమేంటి? ఈ విశ్లేషణ ప్రకారం దీనికి ఒకే ఒక్క దారి ఉంది. అదే రీస్టార్ట్. అంటే పార్టీని మళ్లీ మొదటి నుంచి పునర్నిర్మించడమే మార్గం. ఈ రీస్టార్ట్ కోసం ఒక మూడు దశల మార్గాన్ని ఈ విశ్లేషణ సూచిస్తోంది. మొదటిది నాయకత్వంలో మార్పు. అంటే ఒక స్పష్టమైన, స్థిరమైన లీడర్షిప్ ఉండాలి. రెండోది ఆలోచనా విధానంలో మార్పు. అంటే ఆధునిక రాజకీయ వ్యూహాలను అలవర్చుకోవాలి. ఇక మూడోది వైఖరిలో మార్పు. అంటే ప్రజలపై కొత్తగా దృష్టి పెట్టాలి. ఈ మూడు చాలా కీలకం. అన్ని పరిష్కారాల్లోకెల్లా ఇది చాలా ముఖ్యమైన సిఫార్సు. ఏ హైకమాండ్ కల్చర్ అయితే పార్టీని ఇంతగా బలహీనపరిచిందో దానికి విరుగుడుగా అధికారాన్ని వికేంద్రీకరించాలి. అంటే పవర్ను ఢిల్లీ నుంచి మళ్లీ రాష్ట్ర, జిల్లా స్థాయి నాయకుల చేతుల్లో పెట్టాలన్నమాట. అయితే ఈ చర్చ అంతా కేవలం ఒక్క కాంగ్రెస్ పార్టీ గురించే కాదు. కాంగ్రెస్ లాంటి ఒక జాతీయ పార్టీ బలహీనపడటం అనేది మన దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఈ విశ్లేషణ చెప్పేదేంటంటే, కాంగ్రెస్ బలహీనపడటం అనేది కేవలం ఆ పార్టీ సమస్య మాత్రమే కాదు. మనది చాలా పెద్ద ప్రజాస్వామ్యం. ఇక్కడ ప్రజాస్వామ్యం ఆరోగ్యంగా ఉండాలంటే అధికార పక్షాన్ని గట్టిగా ప్రశ్నించే ఒక బలమైన ప్రతిపక్షం ఖచ్చితంగా ఉండాలి. సో చివరగా ఈ విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. కాంగ్రెస్ పార్టీ ప్రస్థానం రాజకీయ చరిత్రలో ఒక ముగిసిన అధ్యాయంగా మిగిలిపోతుందా? లేకపోతే సూచించిన మార్పులు చేసుకుని మళ్లీ పుంజుకోవటం సాధ్యమేనా?